నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏమని? శత్రువుల ఇళ్లలోకి చొరబడి కొడతాం అని ఆయన చెప్పడం జరిగింది. నిజంగా ఆ విధంగా చేస్తే మంచిదే, కానీ లేదే. అమెరికా విషయంలో ఏం జరిగింది? అక్రమ వలసదారులు అనే పేరుతో కొన్ని వందల మంది భారతీయులను అమెరికా ప్రభుత్వం చేతులకు సంకెళ్ళు వేసి, కాళ్లకు గొలుసులు కట్టి సైనిక రవాణా విమానంలో పశువులను బంధించినట్లు బంధించి 24 గంటలు 30 గంటలు ప్రయాణం చేసే విధంగా అమెరికా నుండి భారత్కు పంపించింది. పశువుల కంటే హీనంగా చూసింది. దాని మీద కనీసం నిరసన తెలిపే కార్యక్రమం కూడా చేయలేదు. అనేక దేశాలు, బ్రెజిల్, మెక్సికో, కొలంబియా లాంటి దేశాలు తమ నిరసన తెలిపాయి. తమ విమానాలు అమెరికాకు పంపించి తమ దేశస్తులను తమ దేశానికి గౌరవప్రదంగా తీసుకొని వచ్చాయి. అలాంటిది మోడీ ప్రభుత్వం నిరసన తెలపడం కానీ, మన విమానాలు పంపి మన వాళ్ళను తీసుకురావడం కానీ చేయలేదు. ఇటీవల అమెరికా ఒత్తిడికి తలొగ్గి మనకు అనేక సందర్భాల్లో మిత్రదేశంగా ఉన్న రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకునే దాన్ని కూడా స్టాప్ చేసింది. కాబట్టి ఈయన ఉత్తర కుమార ప్రగల్భాలు పలుకుతున్నాడు, మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నాడు. పదే పదే నెహ్రూకు సర్దార్ వల్లభాయ్ పటేల్కు మధ్య విభేదాలు ఉన్నాయని దాన్ని పదే పదే చెప్తున్నాడు. ముందు మీ సంగతి చూసుకోండి. కాంగ్రెస్ పార్టీ నెహ్రూను ప్రధానమంత్రిని చేసింది, సర్దార్ వల్లభాయ్ పటేల్ను ఉప ప్రధాని చేసింది, హోమ్ మినిస్టర్ చేసింది. ముందు మీ పార్టీ వాళ్ళు ఏం చేశారు? మీ గురువుకు అద్వానికి ఏం చేశావు? గురువుకు పంగనామాలు పెట్టలే? మీ మిత్రునికి వెంకయ్యనాయుడికి ఏం చేశావు? మిత్రద్రోహం చేయలే? ఎందుకు అద్వానీ గారికి ప్రధానమంత్రి పదవి ఇవ్వలేదు? ఎందుకు అద్వానీ గారికి రాష్ట్రపతి పదవి ఇవ్వలేదు? ఎందుకు వెంకయ్యనాయుడికి రాష్ట్రపతి పదవి ఇవ్వలేదు? దానికి ముందు సమాధానం చెప్పండి. పదే పదే కాశ్మీర్ విషయంలో అబద్ధాలు చెప్తున్నారు. ఆ రోజు హరిసింగ్తో ఆ కండిషన్స్కు ఒప్పుకోకుండా పోతే అదే హరిసింగ్ కాశ్మీర్ రాజు పాకిస్తాన్ నేత జిన్నాతో అగ్రిమెంట్ అయ్యి మొత్తం జమ్మూ కాశ్మీర్ను పాకిస్తాన్లో కలిపేసేవాడు. అప్పటికి అది స్వతంత్ర దేశం, బార్డర్లో ఉంది, మెజారిటీ ముస్లిమ్స్ ఎక్కడ? ఆ రోజు నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు దార్శనికతో చేసిన కృషి వల్ల ఈరోజు జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో ఉంది. లేకుంటే పీఓకేతో పాటు మొత్తం జమ్మూ కాశ్మీర్ కూడా పాకిస్తాన్లో కలిసిపోయేది. అది తెలుసుకోకుండా పదే పదే కాంగ్రెస్ మీద జమ్మూ కాశ్మీర్ విషయంలో విమర్శలు. ఈ దేశం కోసం కాంగ్రెస్ అగ్రనాయకులు ఆత్మ బలిదానం చేశారు. జాతిపిత మహాత్ముడు ఆయన ఏఐసిసి అధ్యక్షులు, ఇందిరాగాంధీ గారు ఏఐసిసి అధ్యక్షురాలు, రాజీవ్ గాంధీ ఏఐసిసి అధ్యక్షులు. ఈ దేశం కోసం, దేశ సమగ్రత కోసం, సమైక్యత కోసం, సార్వభౌమత్వం కోసం ఆత్మ బలిదానం చేశారు. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చే నాటికి మీ పార్టీ పుట్టలేదు. కాంగ్రెస్ పార్టీ హిమాలయాల వలె ఉన్నతమైంది, గంగానది వలె పవిత్రమైంది, మర్రి చెట్టు వలె విస్తృతమైంది. ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, నవభారత నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన పార్టీ, ఇది దేశభక్తుల పార్టీ, త్యాగధనుల పార్టీ. జాతిపిత మహాత్ముడు, శాంతిదూత జవహర్లాల్ నెహ్రూ, విప్లవ నేత నేతాజీ సుభాష్ చంద్రబోస్, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్, ఉక్కు మహిళ ఇందిరమ్మ, రైతు బిడ్డ సంజీవరెడ్డి లాంటి ఉద్దండుల నాయకత్వం వహించిన పార్టీ. అటువంటి కాంగ్రెస్ పార్టీ మీద పదే పదే అవాకులు చెవాకులు పేలడం మోడీ గారికి, బీజేపీ నాయకులకు పరిపాటైంది. ఆంజనేయుని ముందర పిల్లకోతి కుప్పిగంతులు వేసినట్లుంది. ఆకాశం మీద ఉమ్మి వేస్తే అది తిరిగి వేసిన వారి ముఖం మీదనే పడుతుంది అన్న నగ్న సత్యాన్ని మోడీ గారు, బీజేపీ నాయకులు గ్రహిస్తే మంచిది.